అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదంపిడుగుపడి యాభై ఐదు మంది మృతి. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పిడుగుపాటు కారణంగా ఆంధ్రప్రదేశ్లోని రెండు వేల ఇరవై మూడులో యాభై ఐదు మంది మృతి చెందినట్లు కేంద్ర శాస్త్ర సాంకేతిక వ్యవహారాల శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. ఈ విషయంలో ఏపీ ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లు చెప్పారు. ఆయన బుధవారం లోక్సభలోని ఒక ప్రశ్నకు ఇచ్చిన సమాధానంలో ఈ విషయం వెల్లడించారు. వడగాలులకు ముగ్గురు, తుఫానులకు కారణంగా తొమ్మిది మంది కలిపి రాష్ట్రంలోని ప్రకృతి వైపరీత్యాలతో అరవై ఏడు మంది చనిపోయినట్లు వివరించారు. పిడుగుపాటుకు ఏడాదిలో దేశవ్యాప్తంగా పన్నెండు వందల యాభై తొమ్మిది మంది మరణించారని చెప్పారు. ప్రధానమంత్రి జన్ వికాస కార్యక్రమం పథకం కింద గత ఐదేళ్లలో చేసిన ఖర్చుల లెక్కలను ఏపీ ప్రభుత్వం చెప్పలేదని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. విజయనగరం తెదేపా ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అడిగిన ప్రశ్నలకు ఈ మేరకు బదులిచ్చారు. రాష్ట్రం నుంచి అందిన ప్రతిపాదనలతో చిత్తూరు, అనంతపురం, కర్నూలు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలలో పాఠశాల మౌలిక వసతుల కల్పనకు రెండు వందల తొంభై పాయింట్ డెబ్బై మూడు కోట్లతో అరవై ఏడు యూనిట్ల ప్రాజెక్టులు మంజూరు చేసినట్లు చెప్పారు. అందులో కేంద్ర వాటా నూట డెబ్బై ఏడు పాయింట్ తొంభై ఏడు కోట్లు కాగా డెబ్బై ఏడు పాయింట్ ఇరవై మూడు కోట్ల నిధులను విడుదల చేసినట్లు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం గత ఐదేళ్లలో మంజూరు చేసిన ప్రాజెక్టులకు ఖర్చుల సమాచారం ఇవ్వలేదని, వినియోగ ధృవీకరణ పత్రాలు సమర్పించలేదని వెల్లడించారు. ఈ ప్రాజెక్టు కింద రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రతిపాదనలు కూడా ఏమీ పంపలేదని చెప్పారు. Thank you for watching this video.